సోదమ్మ సోది సోది చెప్తాను తల్లో.
ఓ సోదమ్మ, ఇలా రా.
సోదమ్మ వస్తున్నానమ్మా.
కూర్చో. కూర్చో అమ్మా.
సోదమ్మ సోది సోది చెప్తాను తల్లో. బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, కంచి కామాచమ్మ పలుకు, మధుర మీనాచమ్మ పలుకు, మా ఊరి చెంగాలమ్మ పలుకు, కసుమూరు వెంకన్న సాచి, తిరుపతి తిరుపతి వెంకన్న సాచి, ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తాను తల్లో. సోదమ్మ సోది సోది చెప్తాను తల్లో. సోదమ్మ సోది సోది చెప్తాను తల్లో. అడగరమ్మా తల్లి ఆరు వందల ఫీజు. వచ్చిందమ్మా. కసుమూరు వెంకన్న సాచి, తిరుపతి తిరుపతి వెంకన్న సాచి, ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తాను తల్లో. ఫ్యూచర్ని ఫ్యూచర్ని పిక్చరేసి చెప్తాను తల్లో. సోదమ్మ సోది సోది చెప్తాను, కాలాన్ని తగ్గట్టు చెప్తా, కంప్యూటర్ సోది చెప్తాను ఎమ్మో. అడగరమ్మా సోది ఆరు వందల ఫీజు. అమెరికా అమెరికా కంప్యూటర్ చాచి జై అబద్ధం మాట్లాడను తల్లో. జపాన్ కంప్యూటర్ చాచి జయం పలుకుతా నీకు, అనుమానించమాకు, అబద్ధం ఆడను తల్లో. సోదమ్మ సోది సోది చెప్తాను. కాటూరు పుల్లారెడ్డికి చెప్పే వెయ్యేలు నీకని, మంచంలో పడతావని చింతపడమాకయ్య, చిరంజీవివి నీవు, నీ చీటాకు చినగదు. ముత్యాల సుమతికి చెప్పే ఈ బడి కమిటీ చైర్మన్ అవుతావని, ఆ బడిని బాగు చేస్తావని. అడగరే తల్లి ఎరుకైతది మీకు. మీ హెడ్ మీ హెడ్ మాస్టర్ చెప్పే ప్రమోషన్లో sullurupetaకొస్తావని, అక్కడ మంచి పేరు తెస్తావని. జరిగిందా లేదా తల్లి?
అట్టా సుత్తారేందమ్మా, అడగరే సోది. ఊరికే చెప్పాలన ఊరొదిలి నేను వస్తేని.
మాయ్ సోదమ్మ, మేము ఈడ నుంచి ఎప్పుడు వెళ్ళిపోతావు చెప్పు.
ఊరికే చెప్పాలని అడగరే తల్లి, ఆరు వందల ఫీజు ఆ రాముడొచ్చాను అప్పు చెప్పలాన వల్ల కాదే తల్లి, వెళ్ళొస్తానమ్మ.
మా ఇంకెవరిని అడగ మాయ్, సోది ఎవరన్నా చెప్పించుకుంటారేమో.
సోదమ్మ సోది సోది చెప్తాను. ఎవరైనా సోది చెప్పించుకుంటారా అమ్మా?
పిలువు మాయ్, మన కమిటీ చైర్మన్ పిలువు, పిలువు, పిలువు మాయ్.
మిస్ రండి మిస్, చెప్తాను. రండి మిస్, చెప్తాను.
ఆరు వందల ఫీజు.
ఆరు వందలు మిస్ ఫీజు.
మాయ్, మాయ్, మా పిఆర్సీ ఎప్పుడు ఇస్తారు చెప్పు.
ఆరు నెలలు ఆరు నెలలు ఇస్తారని చెప్పు.
ఆరు నెలలు.
ఆరు నెలలు ఇస్తారు మిస్.
ఓకే నాన్న, వెరీ గుడ్.